యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు రాజ్యమును గూర్చినటువంటి వార్త అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనంలో, ఆ దినముల యందు బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. 3వ వచనంలో, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యంలో కేక వేయుచు నొకని శబ్దమని ప్రవక్త అయిన ఐజయ ద్వారా చెప్పబడిన వాడితడే. బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని చెప్పేసి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను మాట్లాడటం జరిగింది. అంటే అప్పటికి ఇంకా దేవుని యొక్క రాజ్యము రాలేదన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే ఆయన అంటున్నాడు, పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందుడని చెప్పాడు. అయితే ఇదే మాటను క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో, అప్పటి నుండి యేసు పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టాను. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందిన తర్వాత పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందుడని ఆయన ప్రకటించాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో ఉన్నటువంటి ఒక రాజ్యమును, ఆ రాజ్యమే క్రీస్తు ప్రభువారై ఉన్నాడు. ఆయన భూమి మీదకి వచ్చాడు రాజ్యమును స్థాపించటానికి. అందుకే ప్రభు చెప్పాడు, ఆ రాజ్యమును స్థాపించటానికి ఆయన వచ్చి పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొందుడే అన్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 6వ వచనంలో, ఇజ్రాయేల్ వంశంలో నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోకపు రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి. యేసు ప్రభువారు తన శిష్యులు చెప్పాడండి, నశించుతున్నటువంటి ఇజ్రాయేల్ వారి యొద్దకు వెళ్ళుడి, వెళ్ళి పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించమని చెప్పాడు. ఈ యొక్క క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యమును గురించి హేరోదు రాజు చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాడు. ఈవెన్ పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలు కూడా క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యమును గురించి చెప్పారు. అయితే క్రొత్త నిబంధన కాలంలో క్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు హేరోదు అనబడినటువంటి రాజు ఆయన రాజ్యమును తప్పుగా అపార్థం చేసుకున్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 33వ వచనంలో, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పాను.
యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆయన రాజ్యము గురించి చెప్పినప్పుడు హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారు రాజు అయితే ఆ యొక్క హేరోదు రాజు రాజ్యము కూలిపోతుందని చెప్పేసి యేసు ప్రభువారు పుట్టినప్పుడు అనేక మంది పసిపిల్లలను చంపివేయటం జరిగింది. కారణం ఏంటంటే ఆ హేరోదు రాజు క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యమును గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాడు. అయితే యాకోబు యొక్క వంశస్థులను యుగ యుగములను ఏలును అంటే ఇది శారీర సంబంధమైనటువంటి రాజ్యము కాదు, ఆత్మ సంబంధమైనటువంటి రాజ్య పరిపాలన. ఈ రాజ్య పరిపాలన హేరోదు రాజు తప్పుగా అపార్థం చేసుకున్నాడు. అందుకే అనేక మంది పిల్లలను చంపివేయడం మనం చూస్తున్నాము. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 37 వచనంలో, అతడు ప్రవక్త ఉండెను కనుక అతని గర్భఫలంలో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి, క్రీస్తు పాతాళంలో విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానం గురించి చెప్పెను. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు సింహాసనం మీద ఆయన గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న అతడు ఎరిగి, దావీదు సింహాసనమును క్రీస్తు ప్రభువారికి ఇస్తాడని దావీదు కీర్తనల గ్రంథంలో వ్రాయబడింది. ఈ మాటను అపోస్తుల కార్యంలో పేతురు కూడా ప్రసంగం చేయడం చూస్తున్నాం. అయితే ఆయన సింహాసనంలో ఒకరిని కూర్చుండబెట్టినంటే ఇది ఆత్మ సంబంధమైనటువంటి రాజ్య పరిపాలన. ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యమును ఇస్తానన్నప్పుడు వారు తప్పుగా అపార్థం చేసుకున్నారు. అందుకే ఈ యొక్క రాజ్యం అనేది యుగ యుగాలు ఉంటుంది. క్రీస్తు ప్రభువారు ఆయన యొక్క రాజ్యము యుగ యుగములు పరిపాలన చేయను. సరే, మళ్ళీ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, సందేహము, యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును అంటే మరి అన్యజనులు అనబడినటువంటి వారేంటి అనేటువంటి ఒక సందేహం కూడా ఉంటుంది. అంటే ఆయన రాజ్యము మళ్ళీ ఒకటిగా స్థాపించబడింది. ఎవరైతే మారు మనసు పొంది పశ్చాత్తాప చెందుతారో వారు ఆయన యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ఆ రాజ్యమే సంఘముగా పిలువబడింది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 11వ వచనంలో యేసు అధిపతి ఎదుట, అప్పుడు అధిపతి యూదుల రాజు నువ్వేనా అని ఆయన అడగగా యేసు అతన్ని చూసి నీవు అన్నట్టే అనెను. యేసుక్రీస్తు ప్రభువారిని ఒక అధిపతి ఎదుట నిలబెట్టినప్పుడు నీవు యూదులకు రాజు అంటే నీవు అన్నట్టే అన్నాడు. మళ్ళీ ఆయన యూదులకు రాజు అయినప్పుడు ఆయన రాజ్యము భూమి మీద ఉన్నది కదా, ఆయన రాజ్యం ఉన్నది. అందుకే ఈ రాజ్యమును గురించి దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనంలో ఆ రాజుల కాలంలో పరలోకంలో ఉన్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వానికి గాక మరి ఎవనికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములు అన్నిటిని పగలగొట్టి నిర్మూలము చేయుగాని అది యుగముల వరకు నిలుచును అని చెప్పాడు. ఆ రాజుల కాలంలో అనగా, అందుకే ఈ ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి ఆ ఘట సర్పము ఒకటి పుట్టిను, దానికి ఇన్ని కొమ్ములు ఉండేనని కూడా రాయబడింది. అంటే ఆ రాజుల కాలంలో అనగా క్రొత్త నిబంధన కాలంలో హేరోదు రాజు కాలంలో దేవుడు ఒక రాజ్యమును స్థాపించెను. ఆ రాజ్యము ఎన్నటికీ నాశనమైపోదు, అది యుగ యుగాలు ఉంటుందంట ఆ రాజ్యము. దాన్ని కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసాను అని ఉంది. చేస్తాడు అని వ్రాయబడలేదు. అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మనల్ని విడుదల చేశాడు, తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాను. ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనం ఎప్పుడు ఉంటామంటే, ఒకళ్ళు దేవుని యొక్క వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందినటువంటి వారు దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడతారు. ఆ రాజ్యం ఏంటంటే సంఘమును రాజ్యముగా పిలువబడింది. అందుకే క్రీస్తు ప్రభువారు అంటాడు, మరియు నీవు పేతురువి, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవు. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే రాజ్యమును స్థాపించటానికి వచ్చాడు. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఎందుకు తన కుమారుని పంపించాడంటే రాజ్యమును స్థాపించడానికి వచ్చాడు. రాజ్యము అంటే అర్థమైందంటే those are sanctified by the blood of Jesus Christ, they are called God's kingdom. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడినటువంటి వారు, పరిశుద్ధులు అనబడినటువంటి వారు రాజ్యము. అంటే క్రీస్తు ప్రభువారు పరలోకంలో నుండి ఎందుకు వచ్చాడంటే మనుషులను పరిశుద్ధులుగా చేయటానికి, నీతిమంతులుగా తీర్చటానికి వచ్చాడు. అందుకే క్రీస్తు ప్రభువారు పరలోకంలో నుంచి భూమి మీదకి నీతిని తీసుకొని వచ్చాడు. ఆయనే నీతి అయి ఉన్నాడు. ఆయన నీతి అయి ఉండి మనము అంధకార సంబంధమైన చీకటిలో ఉన్నప్పుడు ఆ చీకటిని తొలగించి దేవుడు మనకు నీతిని ఉచితముగా అనుగ్రహించాడు. నీతిని ఎవరు డబ్బులిచ్చి కొనుక్కోలేరు. దేవుడు ఉచితముగా నీతి అనేది అనుగ్రహించాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో అంటాడు, దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. మాటలతో లేదంట, శక్తితో ఉన్నదంట. అందుకే ఎలా ఉందంటే బలమైన వీసు గాలి వంటి ఒక శబ్దం ఆకాశం నుండి బయలుదేరి వచ్చెను. పెంతెకోస్తు పండుగ దినమున మళ్ళీ దేవుని యొక్క రాజ్యము స్థాపించబడింది. దేవుని వాక్యము విన్నటువంటి వారు వీరందరూ కూడా 3000 మంది బాప్తీసం పొంది దేవుని యొక్క రాజ్యములోనికి అనబడిన సంఘములోనికి చేర్చబడి ఉన్నారు వాళ్ళు.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 24వ వచనంలో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును, అప్పుడు అంతము వచ్చును. చూశారండి ఈ లేఖనం మీరు చూడండి జాగ్రత్తగా. ఏమంటున్నాడంటే, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. క్రీస్తు ప్రభువారు రెండో రాకడలో ఆయన వచ్చినప్పుడు ఈ పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారిని ఈ రాజ్యమును తండ్రికి అప్పగిస్తాడు. అప్పుడు అంతం వస్తుంది, అప్పుడు అంతం వస్తుంది. అందుకే ఈ రాజ్యము యుగ యుగాలు అనగా, రాజ్యము యుగ యుగాలు అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉన్నటువంటి ప్రజలు ఆ పరలోకపు పట్టణంలో యుగ యుగాలు ఉంటారు, వారికి అంతము లేదు ఇక. అందుకే దానియేలు గ్రంథంలో ఆ రాజ్యము యుగ యుగములు ఉండును. అంటే ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళినటువంటి వ్యక్తి, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వ్యక్తి, తను క్రీస్తుతో కూడా యుగ యుగాలు ఉంటాడు. క్రీస్తు ప్రభువారు అన్నారు, మీరు నాతో సదాకాలం ఉందురు. అంటే ఆ రాజ్యము అనేది సదాకాలం అనేది ఉంటుంది. ఎందుకనగా 25 వచ్చిన, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండెను. ఈ రోజుల్లో చాలామంది ఇంకా దేవుని రాజ్యము రాలేదు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు దేవుని రాజ్యము అంటే మీ ఉద్దేశం ఏంటి? కొండలు, చెట్లు, గుట్టలు, వాగులు, వంకలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఇవి రాజ్యాలు కాదు. రాజ్యము అంటే ప్రజలు. మనము దేవుని రాజ్యము, ఆయన రాజై ఉన్నాడు, మనలను పరిపాలన చేయుచున్నాడు. అందుకే చాలామంది సందేహాలు, ఇంకా దేవుని యొక్క రాజ్యము రాలేదనేటువంటి వాళ్ళకి మార్కు సువార్త 9వ అధ్యాయం 1వ వచనంలో, మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యం బలంతో వచ్చుట చూసి వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుని యొక్క రాజ్యము వచ్చు వరకు మీరు మరణము రుచి చూడరని నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే అక్కడ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి మరణం కాదు, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి దాన్ని మరణం అని పిలువబడరు, నిద్రించుట అంటారు. శరీర సంబంధంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వారిని గురించి చెప్పాడు. ఒకవేళ దేవుని రాజ్యముగిన రాకుండా ఉంటే వాళ్ళు ఇంకా సజీవముగా బ్రతికి ఉండాలి. అందుకే దేవుని యొక్క రాజ్యం వచ్చింది, రాజ్యం స్థాపించబడింది. అది ఎప్పుడు వచ్చిందో చూడండి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 1వ వచనంలో, పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడినుండి అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. 3వ వచనంలో, మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అని వ్రాయబడింది. బలమైన వీచు గాలి వంటి ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వచ్చేసింది. అప్పుడే దేవుని యొక్క రాజ్యము స్థాపించబడింది. ఇంకా చాలామంది రాజ్యము రాలేదు అనేటువంటి వాళ్ళు ఎవరంటే వారికి Bible గ్రంథంలో ఎటువంటి అవగాహన లేనటువంటి వాళ్ళు. క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యము రాలేదు అంటే వారికి Bible గ్రంథము తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. అందుకే బాప్తీసం ఇచ్చే యోహాను చెప్పాడు, పరలోకపు రాజ్యం సమీపించి ఉన్నదని. క్రీస్తు ప్రభు వారు చెప్పారు, నా రాజ్యం అక్కడ ఇక్కడ ఉన్నదని ఎతకవద్దు, అది మీ మధ్య ఉన్నదని చెప్పాడు. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనంలో, ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టినవి. ఆ శబ్దములు, ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము, ఆయన యుగ యుగముల వరకు ఏలును. ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యములో ఉన్నటువంటి వారు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొంది ఆ క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యంలోనికి వస్తారు. ఆ రాజ్యము యుగ యుగములు ఏలును అని ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడింది. మరొక లేఖనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 28వ వచనంలో, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారిని రక్షణ నిమిత్తం పాపం లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును. తన కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఈ రాజ్య నివాసులకు ఉన్నటువంటి వారిని వారి కొరకు క్రీస్తు ప్రభువారు రెండోసారి ప్రత్యక్షమవుతాడు. ఎందుకంటే ఈ రాజ్యమును తీసుకొని వెళ్ళటానికి వస్తున్నాడు. ఎవరైతే ఈ రాజ్యమనబడిన సంఘములో, అనగా క్రీస్తు సంఘములో, క్రీస్తు కట్టినటువంటి సంఘములో ఎవరైతే ఉంటారో వారిని తీసుకొని వెళ్ళటానికి క్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వస్తున్నాడు. ఈ క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి సంఘములో ఉండకుండా నీవు మరి ఒక సంఘములో ఉండి నేను క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యంలో ఉన్నాను అంటే అది తప్పది, నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావు. క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి సంఘమే రాజ్యమై ఉన్నది. ఆ రాజ్యము కోసం అనేకులు ఎదురు చూశారు. ఆ రాజ్యము సంఘము, ఆ సంఘములో నీవు ఉన్నట్లయితే ప్రభువు వచ్చినప్పుడు ఆ సంఘమును తీసుకువెళ్తాడు, తండ్రికి అప్పగిస్తాడు. అది యుగ యుగములు ఉంటుంది. అందుకే దానియేలు చెప్పాడు, ప్రకటన గ్రంథంలో చెప్పింది, అనేకమైనటువంటి లేఖనములు కూడా ఏమని చెప్పాయంటే ఆయన రాజ్యము అంతము లేనిదై యుగ యుగములు పరిపాలన చేయును అని వ్రాయబడింది. మళ్ళీ క్రీస్తు రాజ్యమును గుర్చినటువంటి వార్త ఈ రోజుల్లో చాలామందికి తెలియనటువంటి విషయము. ఆ రాజ్యము ఇంకా రాలేదు, అది భూమి మీద లేదు అనేటువంటి చెడు అభిప్రాయంతో కలిగి ఉన్నారు.
అయితే Bible గ్రంథం చెబుతుంది, ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. ఆ సంఘంలోనికి నీవు చేర్చబడినట్లయితే నీకు రక్షణ కలుగుతుంది. క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి క్రీస్తు యొక్క సంఘ సభ్యుడివి నువ్వు ఎప్పుడైతే అవుతావో నీకు రక్షణ కలుగుతుంది. లేదంటే నీకు రక్షణ లేదు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి సంఘాలు, ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి పద్ధతులు, అవి దైవోపదేశములు. క్రీస్తు ప్రభువారు తన శరీరమనబడిన సంఘమునకు రక్షకుడై ఉన్నాడు, మరి ఒక సంఘానికి కాదు. క్రీస్తు ప్రభువారు ఏ సంఘాన్ని అయితే కట్టాడో ఆ సంఘానికైనా రక్షకుడు. ఆ సంఘమును తీసుకువెళ్ళటానికి రాజు వస్తున్నాడు, రాజ్యాన్ని తీసుకువెళ్ళటానికి. మరి నీవు సిద్ధపడి ఆ రాజ్యంలోనికి రావాలి. ఆ రాజ్యంలో లేకుండా ఈ భూమి మీద అనేకులు మనుషులు కల్పించిన పద్ధతులను, డినామినేషన్లు, మతశాఖలు, ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి క్రీస్తుకు సంబంధించినటువంటి కావు. నీవు దానిలో ఉంటే రక్షణ లేదు, నీవు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. సత్యవాక్యం తెలుసుకోండి. సత్యవాక్యం నేర్చుకున్న అందరికీ వందనాలు. ఆమేన్.